Sanatanam Hindu Jatiyavadam YouTube channel. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో యూట్యూబ్లో ఒక ఛానల్లో ఒక వీడియో వచ్చింది. కార్తీక మాసం శివుడికి ప్రీత్యర్థంగా ఎండిన కొబ్బరి చిప్పలో దేవుడికి దీపం పెట్టచ్చు అని చెప్పి ఒకరు చెప్పారు. తర్వాత మరొక ఛానల్లో నేను ఆవిడని అక్క అని చెప్పి సంబోధిస్తూ కామెంట్లు పెడుతుంటాను. ఆవిడ పేరు హేమాలిని గారు. ఆవిడ శివుడికి కొట్టినటువంటి కొబ్బరికాయ ఆ రెండు చెక్కల్లో కూడా ఆవునేయి వేసి పెట్టచ్చు అని చెప్పి అన్నారు. దీనికి padmapuranamలో ఆధారం ఉందని చెప్పారు. ఇది చూసి ఎండు కొబ్బరిలో దీపం పెట్టచ్చు అని చెప్పి చెప్పిన ఆయన, పలానా ఆ హేమాలిని గారు ఏం చెప్పినా కూడా ఆధారం లేకుండా చెప్పరు, ఆవిడ ఆధారం చూపించే చెప్తారు, అందువలన దాన్ని కూడా మీరు స్వీకరించవచ్చు అని చెప్పి ఆయన ఆయన దిద్దు సరిదిద్దుకుంటున్నట్టుగానే మాట్లాడే మరో షార్ట్ వీడియో చేశారు. ఈ ఏడాది మరలా ఇద్దరు యూట్యూబర్లు, అందులో ఒకరు హేమమాలిని గారిని దృష్టిలో పెట్టుకుని ఉండకపోవచ్చు, కొబ్బరితో దీపం పెట్టడం అన్న విషయాన్ని గురించి ఆయన దృష్టికి సంబంధించినంత వరకు ఆయన కొన్ని ఆయన చదివిన గ్రంథాలు ఆయనకు తగలలేదన్నారు. ఒకే ఒక చోట మాత్రం కొన్ని లోహాలతోటి దీపం పెట్టడం శ్రేష్టం, ఆ లోహాలు దొరకకపోతే అప్పుడు కొబ్బరి చిప్పలో దీపం పెట్టచ్చు, కొబ్బరి చిప్ప కూడా దొరకని పరిస్థితి ఉంటే చెట్టు యొక్క బెరడుని దీపం మాదిరిగా మలిచి అందులో తైలం పోసి దీపం దీపం వెలిగించవచ్చు అని చెప్పి ఆయనకు ఒక ఆధారం దొరికిందట. ఇదే విషయాన్ని మరొకరు కూడా చెప్పారు. ఆయన ఆ చెప్పిన ఆయనకి హేమమాలిని గారు అంటే కొద్దిగా సత్యభామ గారి ప్రేరణతోటి ఆయన హేమమాలిని గారిని నిందిస్తూ ఉంటారు. మరి గత ఏడాది చెప్పిన దానికి ఈ ఏడాది చెప్పిన దానికి ఎందువలన తేడాగా చెప్పాను అన్న విషయం ఆయనకి స్పృహలో లేనట్టుంది. సరే, ఆ విషయం అలా ఉంచితే నాకు సంపూర్ణ శ్రీ పద్మ మహాపురాణం అన్నటువంటి ఒక చోట ఒక పేజీ నాకు ఒకరు పంపారు. అందులో ఉన్న విషయాలు వింటే సందేహం తీరుతుంది. అదేంటో చదివి వినిపిస్తాను చూడండి మిత్రులారా. కార్తీక సోమవారం రోజున కానీ పూర్ణిమ రోజున కానీ నారికేల ఫలం శివునికి అర్పించడమే గాక రెండు భాగాలుగా విడిన ఆ కొబ్బరికాయలో విడివిడిగా ఆవు నెయ్యి పోసి మూడేసి ఒత్తులతో దీపాలను వెలిగిస్తే అన్ని కోరికలు నెరవేరడమే గాక భార్యాభర్తలు అన్యోన్యంగా దాంపత్య సుఖం పొందగలరు. ఇది చంద్రప్రీత్యర్థం చేసే ప్రక్రియ.
తామసం కలిగించే పదార్థాలు ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసం ఈ మాసం ఆహారంలో నిషేధించడం ఉత్తమం. మినుములు తినకపోవడం, తరిగిన కూరలను వర్జించడం కొన్ని ప్రాంతాలలో ఆచరణలో ఉన్నది. ఇది పాఠాంతరం. గోసేవ చేయడం, ఎర్రని గళ్ళ ఉత్తరీయం దానం చేయడం కార్తీక శుద్ధ షష్ఠికి. చీమలకు ఆహారం ఇవ్వడం, వెండి లేదా రాగి కలశంలో జలం నింపి ఆ ఘటం బ్రాహ్మణునకు వస్త్ర దక్షిణయుతంగా ఇవ్వడం, స్వయంపాకము సమర్పించడం, శాఖదానం అంటే కూరల దానం, ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానం చేయడం అరిష్టనాశకం. కార్తీక చవితి తిథులలో గరికతో గణపతిని ఆరాధించి ఆ గరికను దిండు క్రింద ఉంచి శయనించడం ద్వారా దుస్వప్న నాశనం. కార్తీక వ్రతం పాటించేవారు ఈ వ్రతం చేయని వారి చేతి వంట గ్రహించరాదు. కార్తీక పౌర్ణిమ. కార్తీక పున్నమినే త్రిపురి పూర్ణిమ అని వ్యవహరిస్తారు. ఈ రోజున ముత్తైదువులు కృత్తికా దీపాల నోము, కార్తీక చెలిమిళ్ళ నోము చేయడం ద్వారా శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. నమక చమక మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం పురుషులు నిర్వహిస్తారు. శివప్రీత్యర్థం దీపాలు వెలిగించడం, ఉసిరికాయ దీన్నే దాత్రి ఫలం అంటారు. దీనిని దానం చేయడం సకల ఐశ్వర్యాలను కలుగజేస్తాయి. ఇది ఆ పేజీలో పేజీ నెంబర్ ఎనిమిది వందల ఆరు అని ఉంది. ఇది ఆ పేజీలో ఉన్న విషయాలు. కాబట్టి కొబ్బరికాయలో, పచ్చి కొబ్బరికాయలో కూడా ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించవచ్చు అన్నదానికి ఆధారం దొరికిందని మీరందరూ అంగీకరిస్తారని నమ్ముతూ భారత్ మాతాకి జై.